అలాగే నేను ఒక నిదర్శనం చెప్తానండి. ఇక్కడ సంతాన వేణుగోపాల స్వామి వారు చాలా పవర్ఫుల్ స్వామి అండి. మీకు సంతానంలో ఏదైనా సమస్యలు ఉన్నా, సంతానం కలగడం ఆలస్యమైనా సరే ఇక్కడ ఒకసారి స్వామికి దండం పెట్టుకుని ముడుపు కట్టి ఇక్కడ హుండీలో వెయ్యాలి. స్వామికి దండం పెట్టుకుని పుట్టిన పిల్లలకు నీ పేరు అంటే వేణుగోపాల స్వామి అంటే సంతాన వేణుగోపాల స్వామి నీ పేరు కలుపుకుంటాను స్వామి అని మనస్ఫూర్తిగా స్వామివారి మీద నమ్మకంతో దండం పెట్టుకుంటే నెల తిరగకుండానే మీ కడుపు పండుతుంది. నాకు తెలిసిన వాళ్ళు అలానే చేశారు. జనవరి నెలలో పండక్కు వచ్చినప్పుడు వాళ్ళు ఈ విధంగానే దండం పెట్టుకుని హుండీలో వాళ్ళు వే ముడుపు అది వేసి దండం పెట్టుకున్నారు. ఫిబ్రవరి నెలలో వచ్చేసరికి ఆ ఆమె గర్భాన్ని దాల్చారు. నిజంగానే ఇది స్వామివారి మహిమే అని చెప్పాలి. తర్వాత వాళ్ళు ఒక మగబిడ్డకు జన్మనిచ్చారు. ఆ పుట్టిన పిల్లాడుకు వేణుగోపాలు అని వాళ్ళు పేరును కలుపుకున్నారు. నిజంగా నాకు స్వామివారి ఈ లీలలు వినేసరికి ఎంతో ఆనందం అనిపించింది. నేను అందుకే మీతో